Welcome to Lasya TV. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తొలినాళ్ల నుండే ప్రజలకు మెరుగైన సేవలను అందించేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న విప్లవాత్మక నిర్ణయాల్లో భాగంగా సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ విధానం, వాలంటీర్ల ద్వారా ప్రజల ఇళ్ల ముంగిటకే ప్రజా సేవలను అందించే విధానానికి శ్రీకారం చుట్టడం జరిగింది. 2024 సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వాలంటీర్లపై ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం ద్వారా పెన్షన్ తీసుకునే అవ్వ తాతలకు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తోందని నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి పేర్కొన్నారు. ఆదివారం స్థానిక కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు వాలంటీర్లపై తీసుకున్న నిర్ణయం ఈసీ పునః సమీక్షించుకోవాలని కోరారు.
చేసినటువంటి పరిస్థితి. నేను కలెక్టర్ గారికి, అలాగే రిటర్నింగ్ ఆఫీసర్ గారికి, అలాగే ఎస్పీ గారిని కూడా ఒకటే మనవి చేసుకుంటున్నాను. వ్యాపారస్తులు చాలామంది అంగళ్ళు పెట్టుకొని వ్యాపారం చేస్తుంటారు. రాత్రిపూట వాళ్ళు కలెక్ట్ చేసుకున్న డబ్బు ఆ కిరాణా షాపులు కావచ్చు, లేకపోతే అంగళ్ళలో వాళ్ళకి వచ్చిన డబ్బుని కూడా వాళ్ళు షాపుల్లో పెట్టే పరిస్థితి ఉండదు కాబట్టి వాళ్ళు ఇంటికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరి అటువంటి పరిస్థితుల్లో చెక్కింగ్ చేసి ఆపి వాళ్ళు ఇబ్బంది పడుతున్న విషయం మా దృష్టికి వచ్చింది. దయచేసి ఇవి మీరు గమనించాలి అని చెప్పేసి కూడా నేను ఆఫీసర్లని, పెద్దవాళ్ళందరినీ కూడా కోరుతున్నా. ఎందుకంటే నంద్యాల అనేది ఒక వ్యాపారాలు చాలా మంది వ్యాపారాలు చేసుకొని బతుకుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతిదానికి కూడా వాళ్ళ దగ్గర రసీదులు ఉన్నాయి. మరి రసీదులు ఉన్నా సరే మీరు ఆపడం అనేది దాని గురించి ఒక్కసారి దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, వ్యాపారస్తులు అసలు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ వ్యాపారస్తులకి మా పూర్తి మద్దతు ఉంటుంది. వారి తరపున మేము కూడా అధికారులతోటి ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా మరొకసారి అధికారులని మేము కూడా అడుగుతాం. ఈ యొక్క ఏదైతే వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని దూరం చేయాలని చెప్పేసి కూడా నేను అధికారులని కోరుకుంటున్నాను.